హాయ్ ఫ్రెండ్స్, రైల్లో ప్రయాణించేటప్పుడు మనలో చాలామందికి ఫోన్లు అనేవి, మొబైల్ ఫోన్లు పోతూ ఉంటాయి. అయితే వీటి వలన ఒక్కసారి కానీ మొబైల్ ఫోన్ కానీ పోయిందంటే ఇక ఆ వస్తువుని మనము మర్చిపోవాల్సిందే. వాడు హ్యాపీగా, దొంగతనం చేసిన వాడు హ్యాపీగా దాన్ని వాడుకుంటూ ఉంటాడు. అయితే ఒక్కసారి ఫోన్ కానీ పోగొట్టుకున్నట్లయితే దాని వలన కలుగు బాధ అంతా ఇంత కాదండి, చాలా బాధగా ఉంటుంది. అయితే ఈ ఫోను పోతే మనం ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ కేంద్ర టెలికాం సంస్థకి వాళ్ళకి తెలియజేయాలి. అంటే రైల్వే డిపార్ట్మెంట్లో కేంద్ర టెలికాం డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసి మన యొక్క IMEI number కానీ మనం కానీ తెలియజేసినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫోను, మొబైల్ ఫోను పని చేయకుండా వాళ్ళు చేసేస్తారు. అప్పుడు వాళ్ళు ఎక్కడ దొంగలించారు, అది ఆ ఫోన్ ఎక్కడ ఉందని కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు. చేసేసి ఆ ఫోన్ పనిచేయకుండా చేసిన తర్వాత ఇక ఆ ఫోన్ వాడికి ఉపయోగం ఉండదు కాబట్టి ఖచ్చితంగా వాడు దాన్ని ఎక్కడైనా పడేస్తాడు, లేదంటే ఇక ఎక్కడ వాడే వచ్చి ఇస్తాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాడు. అయితే ఫోన్ కనిపెట్టడం మాత్రం ఈజీ అవుతుంది. అయితే దొంగలించిన ఫోను మరలా తిరిగి కస్టమర్కి రావటము అనేది కష్టమైనప్పటికీ ఇది అమలులోకి వచ్చిన తర్వాత ఇక రైళ్ళల్లో మొబైల్ దొంగతనాలు అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే మొబైల్ ఫోన్ పోయిన వెంటనే IMEI number ఎప్పటికైనా కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా పర్సులో కానీ లేకపోతే వేరే దాంట్లో అయినా మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే మొబైల్ ఫోన్ ఎప్పటికైనా మనము పోగొట్టుకోవచ్చు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో చూసిన దానికి చాలా thank you.